Welcome to PM7 Bhakti. ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు ఇంద్రకీలాద్రిపై నిర్వహించే దసరా మహోత్సవాలతో పాటు విజయవాడ ఉత్సవం నిర్వహిస్తున్నందున వివిధ సేవలు అందించడానికి అధికారులు దుర్గమ్మ సైన్యాన్ని సిద్ధం చేశారు. ఈ ఏడాది అమ్మవారికి అదనంగా మరో 2 అలంకారాలు చేస్తున్నారు. గత సంవత్సరం దాదాపుగా 13.46 లక్షల మంది జగన్మాతను దర్శించుకున్నారు. ఈ సంవత్సరం ఆ సంఖ్య 20 లక్షలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టు సేవలు అందించేందుకు దేవాదాయ శాఖ నుంచి రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల నుంచి డిప్యూటేషన్ పై 200 మంది ఉద్యోగులు రానున్నారు. దేవస్థానంలో 500 మంది రెగ్యులర్ సిబ్బంది ఉన్నారు. భక్తులకు సేవలు అందించేందుకు ఎన్ఎస్ఎస్, ఎన్సిసి విద్యార్థులతో పాటు ఆన్లైన్లో నమోదు చేసుకున్న 500 మంది వాలంటీర్లకు వివిధ ప్రాంతాల్లో విధులు కేటాయించారు. క్యూలైన్లో భక్తులకు త్రాగునీరు, పాలు, బిస్కెట్ల పంపిణీ బాధ్యతలు కొంతమందికి అప్పగించారు. వాలంటీర్లను అధికారులు నిత్యం పర్యవేక్షిస్తారు. తలనీలాల వద్ద దేవస్థానం సిబ్బంది 100 మంది ఉన్నారు. అలాగే ఇంకో 500 మందిని దేవస్థానం పత్రికా ప్రకటన ద్వారా ఎంపిక చేసింది. వారందరూ 3 షిఫ్టుల్లో తాత్కాలిక కేశఖండనశాల, ఘాట్ల వద్ద విధులు నిర్వహించనున్నారు. ప్రసాదాల తయారీ, అమ్మకాలు, అన్నప్రసాద వితరణ, క్యూలైన్ల నిర్వహణ, దర్శనం టికెట్ల అమ్మకాలు, రిసెప్షన్ విధులు, పారిశుద్ధ్య నిర్వహణ బాధ్యతలను దేవస్థానం ఉద్యోగులతో పాటు డిప్యూటేషన్ పై వచ్చిన సిబ్బందికి కేటాయిస్తారు. వారికి నగరపాలక సంస్థ నుంచి 1500 మంది పారిశుద్ధ్య సిబ్బంది సహకరిస్తారు. దసరా వేడుకలతో పాటు ఉత్సవ్ కూడా ఉన్నందున పోలీస్ సిబ్బందిని 5000కు పెంచారు. దసరా ఉత్సవాల్లో ఈసారి సాంకేతికత అగ్రస్థానంలో ఉండబోతోంది. AI కెమెరాలు, డ్రోన్లు, చిన్నపిల్లల చేతికి రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ బ్యాండ్లు మొదలైన టెక్నాలజీ సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురానున్నారు. అలాగే భక్తులకు కావాల్సిన ఉత్సవాల సమాచారం అంతా తెలిపేలా బీ దసరా 2025 అనే పేరుతో మొబైల్ యాప్ చాట్‌బాట్ ను అందుబాటులోకి తీసుకువచ్చారు.